నేటి యువత సుభాష్ చంద్రబోస్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని సామాజిక కార్యకర్త సోము భావన గౌడ్ పిలుపునిచ్చారు. భారత స్వాతంత్ర సమర యోధుడు, ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతిని నాచారంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి సోము భావన గౌడ్, మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా భావన గౌడ్ మాట్లాడుతూ, మీరు నాకు రక్తాన్ని ఇస్తే మీకు నేను స్వాతంత్రాన్ని అందిస్తానని తెలిపిన వ్యక్తి సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు. నిరంకుశ బ్రిటిష్ పాలకులను ఎదిరించేందుకు తనదైన సన్ పంతాలో పోరాడిన గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోస్ అని అన్నారు.
సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా సుభాష్ చంద్రబోస్ గారికి పూలమాల అర్పించి జరిగింది అర్పించడం జరిగింది. అందువల్ల ఆయన చేసిన త్యాగాలు, గొప్పతనాలు అంతా తలుసుకుంటూ మేము నివాళులు అర్పించాము. యువత అలాగే ప్రతి యువత సుభాష్ చంద్రబోస్ గారి లాగా అన్ని పనులు, త్యాగాలకు అన్నిటికీ ఉండాలని, యువతకి ఆదర్శంగా నిలవాలి. ఆయన చేసిన త్యాగాలు ప్రతి యువత కూడా ఆయనని గుర్తించుకొని అలాగే నడవాలని నేను కోరుకుంటున్నాను. ఆయన మరణం లేని నాయకుడు, యువ నాయకుడు. ఆయనకి మరణమే లేదు. ఎందుకంటే ఆయన ఇప్పుడు కూడా మనతో ఉన్నాడు, బతికున్నాడు. అలాగే యువత కూడా అలాగే చేయాలని నేను కోరు.